హాయ్ హలో నమస్తే గైస్, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. ఈరోజు అయితే మన కొత్త వెహికల్ అయితే ఓపెన్ చేయబోతున్నాం.
లేట్ చేయకుండా ఈ క్రేజీ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. చలో.
ఇప్పుడైతే నా కొత్త వెహికల్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. నేను వెహికల్ తీసుకున్న కలర్ వచ్చేసి బ్లూ కలర్ తీసుకున్నాను. బ్లూ కలర్ ఎందుకు తీసుకున్నాను అంటే నా ఫేవరెట్ కలర్ బ్లూ కలర్ కాబట్టి ఆర్ వన్ ఫైవ్ వర్షన్ త్రీలోనైతే నేను వెహికల్ అయితే తీసుకున్నాను. అది కూడా blue colour, blue and black కాంబినేషన్లో నేనైతే వెహికల్ తీసుకున్నాను. ఈ వెహికల్ కనుక మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే వెహికల్ పైన అయితే ఎక్కుతున్నాను చూడండి. ఎక్కిన తర్వాత లుక్ ఎలా ఉందో ఒక లుక్ అయితే చూసుకోండి. లుక్ కూడా మంచి కంఫర్టబుల్ ఉంది. సీట్ కూడా లెదర్ సీట్ వచ్చింది కాబట్టి మంచి కంఫర్టబుల్ ఉంది వెహికల్ అయితే. నాకైతే నచ్చింది కాబట్టి ఈ వెహికల్ అయితే పర్చేజ్ చేశాను. చూడండి లుక్ చూడనీకి కూడా ప్రీమియర్ లుక్ ఉంటుంది వెహికల్ క్వాలిటీ. ఇప్పుడైతే చాబీ అయితే ఆన్ చేశాను. చాబీ ఆన్ చేసి అయితే వెహికల్ అయితే స్టార్ట్ చేసి క్లచ్ అయితే పట్టేశాను. గేర్ అయితే వేసుకున్నాను. గేర్ వేసుకున్న తర్వాత మూవ్ చేస్తున్నాను చూడండి. మూవ్ చేసినప్పుడు కూడా వితౌట్ సౌండ్తో, మంచి సౌండ్తోనే అయితే వితౌట్ సౌండ్, సౌండ్ లేకుండా వెహికల్ అయితే మంచి పికప్తోనైతే మూవ్ అవుతుంది. పికప్ కూడా ఎక్సలెంట్ పికప్ ఉంది. వెహికల్ కూడా మంచి పికప్ ఉంది. సిక్స్ గేర్, దీని గేర్ వచ్చేసి గేర్ బాక్స్ వచ్చేసి సిక్స్ గేర్ కాబట్టి స్పోర్ట్స్ వెహికల్ మంచి స్పీడ్, మంచి స్పీడ్గానే వెళ్తుంది. ఇప్పుడైతే రోడ్ షోని అయితే ఒక ట్రయల్ అయితే ఇస్తున్నాను, టెస్ట్ డ్రైవ్. ఇప్పుడైతే మన టైర్ గ్రిప్ అయితే చెక్ చేస్తున్నాను. గ్రిప్ అంటే ఏంటంటే ఇట్లా సర్కిల్ కొట్టినప్పుడు స్కిడ్ అయితే కొన్ని గ్రిప్ లేకపోతే, అందుకనే ఒక గ్రిప్ ఎలా ఉందో అయితే చెక్ చేస్తున్నాం. గ్రిప్ మాత్రం మెల్ట్ క్వాలిటీ ఉంది, మంచి క్వాలిటీతోనే అయితే గ్రిప్ అయితే కస్టమైజ్ చేశారు దీనికైతే. మన న్యూ వెహికల్ లుక్ మొత్తం మీకైతే ప్రతి ఒక్కరికైతే పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మీలో కూడా ఆర్ వన్ ఫైవ్ లవర్స్ ఎంతమంది ఉన్నారో ఈ వీడియోకి అయితే కామెంట్ అయితే చేయండి. ఈ ఆర్ వన్ ఫైవ్ అంటే ఎంతమందికి ఇష్టమో వాళ్ళందరూ ప్రతి ఒక్కరు అయితే వీడియోకి అయితే కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
చూసారు కదా గైస్, మన బైక్ అయితే రివ్యూ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు నుంచి అయితే మన రైడింగ్ వీడియోస్ మొత్తం ఈ బైక్ పైన వస్తాయి. ఇంతవరకు అయితే మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేరో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి అప్డేట్స్ కూడా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఇంతటితోనైతే ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాం గైస్. బాయ్.